నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి హాజరై మక్తల నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహారి అందులో భాగంగా జిల్లాలోని వివిధ విభాగాల అధికారుల నుండి మరియు జెడ్పీటీసీ ఎంపీపీ ఎంపీటీసీ మొదలగు ప్రజాప్రతినిధుల నుండి సమస్యలను గురించి తెలుసుకున్నారు వాటి పరిష్కార మార్గాలను తప్పకుండా చూస్తామన్నారు అనంతరం పదవీ విరమణ అవుతున్నటువంటి ప్రజాప్రతినిధులకు షాల్వాలతో సత్కరించారు ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ మయాంక్ మెట్టర్ ఐఏఎస్ జడ్పీ చైర్పర్సన్ వనజ ఆంజనేయులు మరియు వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు మీ అందరి ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా మరొకసారి అంటే రేపు రాబోయే రోజుల్లో పార్టీ సంస్థలు మళ్ళీ ఎలక్షన్ జరిగి వచ్చేంత వరకు మీరు రెస్పాన్సిబిలిటీగా ఉండండి మీ సమస్య నాకు వాట్సాప్ ద్వారా పంపించినా కూడా పూర్తిగా మీకు ఖచ్చితంగా వద్దు కానీ ఈసారి ప్రభుత్వం చుట్టే చూస్తూ ఉంది రిక్వైర్మెంట్ ఏమి అని చెప్పి ఎమ్మెల్యే మంత్రులు ఏంటంటే రిక్వైర్మెంట్ అవకాశము ఓన్లీ ప్రజాప్రతినిధులుగా మనకు మాత్రమే ఉండదని పూర్తి గర్వంగా చెప్తా ఉన్నాయి తెలుస్తుంది కాబట్టి వ్యక్తిగా మనకు చాలా కూడా మనం